బాలీవుడ్ నటి హర్షాలి మల్హోత్రా ప్రస్తుతం వార్తల్లో నిలిచింది. బాలకృష్ణ హీరోగా నటిస్తున్న అఖండ రెండు సినిమా స్టోరీని ఇంటర్వ్యూలో లీక్ చేసింది. బజరంగీ భాయిజాన్ ఫేమ్ హర్షాలి దాదాపు పది ఏళ్ల తర్వాత తెలుగు సినీ పరిశ్రమకు పరిచయం అవుతోంది. ఈ లీక్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. బాలీవుడ్ క్యూటీ హర్షాలి మల్హోత్రా గురించి ప్రస్తుతం ఎక్కడ చూసినా వార్తలు వినిపిస్తున్నాయి. బాలీవుడ్లో సూపర్ హిట్ చిత్రం అయిన బజరంగీ భాయిజాన్ అనే సినిమాలో నటించింది. దాదాపు వెయ్యి కోట్ల వసూళ్లను అందుకున్న ఆ సినిమా బిగ్గెస్ట్ హిట్టుగా నిలిచింది. ఆ సినిమాలో తన క్యూట్నెస్తో జనాలను ఆకట్టుకుంది. ఆ తర్వాత వరుసగా సినిమా అవకాశాలు వచ్చాయి, కానీ పెద్దగా సినిమాల్లో ఆమె కనిపించలేదు. దాదాపు పది ఏళ్ల గ్యాప్ తీసుకుని ఇప్పుడు అఖండ రెండులో నటిస్తుంది. నందమూరి బాలయ్య, బోయపాటి శ్రీను కాంపౌండ్ రాబోతున్న మాస్ ఎంటర్టైనర్ యాక్షన్ మూవీ ఈ నెల ఐదున థియేటర్లలో రిలీజ్ కాబోతుంది. ఈ సందర్భంగా ఇందులో నటిస్తున్న నటీనటులు సినిమా ప్రమోషన్స్లో భాగంగా పలు యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఈ క్రమంలో బాలీవుడ్ ముద్దుగుమ్మ హర్షాలి ఇంటర్వ్యూ వచ్చింది. ఆ ఇంటర్వ్యూ వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. అందుకు కారణం ఆమె అఖండ రెండు సినిమా స్టోరీని లీక్ చేయడమే. అసలు హర్షాని ఈ సినిమా గురించి ఎటువంటి విషయాలను అభిమానులతో పంచుకు ఒకసారి తెలుసుకుందాం. బాలీవుడ్ నటి హర్షాలి మల్హోత్రా గురించి సర్వత్రా చర్చలు కొనసాగుతున్నాయి. అఖండ రెండు డ్యూయల్ రోల్ గురించి ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. అందులో భాగంగా ఆమె అఖండ రెండు గురించి ఆసక్తికర విషయాలను పంచుకుంది. ఆమె మాట్లాడుతూ, నేను ఈ సినిమాలో జనని అనే పాత్రలో నటిస్తున్నాను. ఈ పాత్రకు ఎలాంటి కష్టం వచ్చినా అఖండ వచ్చి కాపాడతాడు. నాకు ఇది బాగా నచ్చింది. సెంటిమెంట్ సీన్లు ఉండటం బాగుంది. నేను యాక్షన్ సీన్లు చేశాను. నిజానికి సినిమాకు ఈ సీన్లే హైలైట్ అవుతాయి అని హర్షాలి అన్నారు. తన పాత్ర గురించి లీక్ చేసింది. ఇంటర్వ్యూ వీడియో వైరల్ అవ్వడంతో నందమూరి అభిమానులు ఆమెపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ బాలీవుడ్ ముద్దుగుమ్మ చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలో ఎంట్రీ ఇచ్చింది. బజరంగీ భాయిజాన్ మూవీలో నటించింది. స్టార్ హీరో సల్మాన్ ఖాన్ ఇందులో హీరోగా నటించారు. వెయ్యి కోట్లను అందుకుంది. కరెక్ట్గా పదేళ్ల తర్వాత ఆమె తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయం అయ్యింది. మొదటి సినిమానే బాలయ్యది కావడం విశేషం. ఈ మూవీ నుంచి బయటకొచ్చిన టీజర్స్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. ఇక సినిమాలో ఈమె పెర్ఫార్మన్స్ ఎలా ఉంటుందో చూడాలి. డిసెంబర్ ఐదున ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇప్పటికే ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. బాలయ్య బోయపాటి కాంబినేషన్లో రాబోతున్న నాలుగో సినిమా కావడంతో జనాలు కూడా ఎంతో ఆతృతగా ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు. గతంలో వచ్చిన అఖండ సినిమాను మించి కలెక్షన్స్ అందుకుంటుందేమో చూడాలి. హర్షాలి మల్హోత్రా అఖండ రెండు స్టోరీ లీక్ చేయడంపై నందమూరి అభిమానులు ఆశ్చర్యం, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ సినిమాలోని ఆమె పాత్ర విశేషాలు ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. అఖండ రెండు థియేటర్లలో ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.